ఇంటికి తిరిగొచ్చి శృతి ఇచ్చిన షాక్తో రోహిణికి చుక్కలు చూపిస్తున్న ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతికి శృతి ఎలాంటి షాక్ ఇచ్చింది? మరి రోహిణికి ప్రభావతి చుక్కలు చూపించటమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఎలా అయినా సరే శృతి ఇంటికి రావాల్సిందే అని చెప్పి ప్రభావతి పట్టుపట్టింది. దాంతో ఇక బాలు మీనా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. అనుకోని విధంగా దేవుడు కరుణించినట్టు మొత్తానికి బాలుకి శృతికి అర్థమయ్యేలా చెప్పే పొజిషన్ వచ్చింది. ఆ పరిస్థితిని చక్కగా ఉపయోగించుకున్నటువంటి బాలు శృతికి అర్థమయ్యేలా సురేంద్ర ఇంకా శోభ కలిసి చేసిన ప్లాన్ మొత్తాన్ని కూడా చెప్తాడు. అది విని శృతి అయితే చాలా బాధపడుతుంది. నేను ఇంత జరుగుతోంది అనుకోలేదు బాలు, నిజంగా నేను మా నాన్నని కొట్టారు అన్న ఆలోచనే చేశాను, కానీ అసలు మీనా మీద వాళ్ళు ఇంతలా దొంగతనం మోపడం ఏంటి అని చెప్పి నేను ఆలోచించలేదు. అసలు నాకు ఈ దొంగతనం మోపిన విషయమే తెలీదు. నిన్న మీనా వచ్చి నాకు చెప్పే వరకు కూడా. ఇక అప్పటి నుంచి నేను ఆలోచించడం మొదలు పెట్టాను. కానీ ఈ రోజు నువ్వు నాకు ఒక క్లారిటీ ఇచ్చేశావు. దేవుడు ఇది నిజంగా నా జీవితాన్ని నిలబెట్టడాకే చేసినట్టున్నాడు. నువ్వన్నట్టు నేను అట్నుంచి రవికి శిక్ష వేయటం కూడా కరెక్ట్ కాదు. సో రవిని తీసుకుని నేనే ఇంటికి వస్తాను అని చెప్పని అంటే, అలాగే శృతి, జాగ్రత్తగా ఆలోచించి జీవితం గురించి మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎప్పుడూ తొందరపడకూడదు. మీనా చూడు, మా అమ్మ ఎన్ని మాటలన్నా ఇల్లు కదిలి వెళ్తుందా? అస్సలు వెళ్ళదు. నేనే చాలాసార్లు ఎన్నో మాటలన్నాను తన్ని అర్థం చేసుకోకముందు. కానీ మీనా ఏ రోజు ఇల్లు కదలలేదు. నా పుట్టింట్లో ఉంటాను, మీ దగ్గరికి రాను అని అనలేదు. నా అంతట నేను పొమ్మని చెప్పి అంటే తప్ప అని అనగానే, అలాగే బాలు thanks అని చెప్పేసి శృతి ఇంటికి వెళ్లి ఇక సురేంద్రకి శోభకి చెప్పేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ప్రభావతి ఇంటికి వచ్చేస్తుంది. రవి శృతి రావడంతో ప్రభావతి ఆనందానికి అవధులే ఉండవు. మీనాని పిలిచి అవి చెయ్యి ఇవి చెయ్యి అని చెప్పేసేసి ఇక ఎన్నో వంటకాలు చేయించుకుని మరీ తింటుంది. శృతితోటి బిర్యానీ ఆర్డర్ పెట్టించుకుని తింటుంది. ఇక మొత్తం అంతా కూడా ప్రభావతి చాలా హడావిడి చేసేసి చివరాఖరికి ఒకటే చెప్తుంది ప్రభావతి, చూడమ్మ శృతి, నీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ బాధ వచ్చినా నువ్వు నాకు చెప్పు, అంతేకాని దయచేసి నువ్వు ఇల్లు వదిలేసి మాత్రం వెళ్లకు అనగానే బాలు వెంటనే ప్రభావతిని ఏడిపించడం మొదలు పెట్టేస్తాడు. అవునమ్మా డబ్బుడమ్మా, ఏదన్నా వస్తే మా అమ్మకు చెప్పు తప్ప ఇల్లు వదిలి వెళ్లకు. నువ్వు వెళ్ళిపోయావనుకో శ్రీ మహాలక్ష్మి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనగానే వెంటనే శృతి అసలు ఇంత జరుగుతున్నా ఏమీ పట్టనట్టు ఊరుకున్న ఇంటి పెద్ద కోడలు రోహిణి గురించి ఆలోచిస్తుంది. శ్రీ మహాలక్ష్మియా, నేను వెళ్ళిపోతే మాత్రం ఎందుకు వెళ్ళిపోతుంది? అత్తయ్యకి పెద్ద కోడలుంది కదా, మలేషియా కోడలు అని చెప్పని అంటుంది శృతి. ఆ భలే చెప్పావు శృతి, మలేషియా నుంచి బోలెడని కట్టలు రావాల్సింది, కానీ పాపం రోహిణి వాళ్ళ నాన్నని జైల్లో పెట్టారంట.
మొన్ననే వాళ్ళ మామయ్య వచ్చి చెప్పాడు అని చెప్పని అంటాడు బాలు. ఏంటి, ఎందుకు జైల్లో పెట్టారు అని చెప్పి మొత్తం వివరం కనుక్కున్న తర్వాత నాకెందుకో ఇది నమ్మబుద్ధి కావట్లేదు అంటుంది. వెంటనే రోహిణి, దేనికి శృతి, ఎందుకు నమ్మబుద్ధి కావట్లేదు? మా నాన్న జైల్లో ఉన్నారంటే నీకు నమ్మబుద్ధి కావట్లేదా అంటే, ఇన్వెస్టర్స్ ని మోసం చేసేంత పెద్ద బిజినెస్ మీ నాన్న చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఫండింగ్ ఇంకా షేర్స్ ఇవన్నీ ఉంటాయి, వాటిని తీసుకుంటారు. ఆ తర్వాత ఇంకా అవ్వకపోతే అప్పుడు అంటే మొత్తం అంతా ఇన్వెస్టర్స్ కి ఆయన ఇవ్వాల్సిన అమౌంట్ కూపప్ అవ్వకపోతే అప్పుడు జైల్లో పెడతారు. ఇది మలేషియన్ రూల్. వెంటనే మనిషిని జైల్లో పెట్టేయడం అనేది జరగదు. అండ్ that two ఇదంతా సెటిల్ అయిన తర్వాత బయటకు పంపిస్తారు. సెటిల్మెంట్స్ కి ఎక్కువ టైం కూడా తీసుకోరు, వెంట వెంటనే జరిగిపోతాయి. అందుకే మలేషియాలో జైల్లో ఉండే కేసెస్ చాలా తక్కువ. అండ్ ఇలాంటి ఫినాన్షియల్ కేసెస్ ని ఎక్కువగా పోలీస్ ప్రిజన్ లో పెట్టడం అనేది జరగదు అని చెప్పని అంటుంది. ఇక రోహిణి, అదే కదా ఆ ప్రాసెస్ అంతా అవ్వాలి అంటే, కానీ ఇది చేసే ముందు మలేషియన్ పోలీస్ కంపల్సరీగా తనకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అది మీకు ఇన్ఫో ఇవ్వకుండా వాళ్ళు మీ మామయ్యతో కబురు చేయటమేంటి అంటుంది శృతి. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా శృతి, వాళ్ళు మనకే ఫోన్ చేస్తారా అనగానే, అవునా ఆంటీ, మలేషియన్ పోలీస్ ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే కన్ఫర్మ్ గా రిలేటివ్స్ కి ఇన్ఫార్మ్ చేస్తారు. దీనివల్ల వీళ్ళని మేము ప్రిజన్ లో పెడుతున్నాం, రేపు మీరు మా మీదకి ఎటువంటి కేసెస్ లీగల్ గా ప్రొసీడింగ్స్ లాంటివి చేయకూడదు అని చెప్పి వాళ్ళు ముందే చెప్తారు అని చెప్పి చెప్పగానే ఇక ఒక్కసారిగా ప్రభావతి, ఏంటి రోహిణి ఏంటిదంతా అని అంటే, దంతా నాకేం తెలుసా ఆంటీ అంటుంది. నీకు తెలీదు కాబట్టి ఎవరినో తీసుకొచ్చి నుంచోపెట్టి ఈయనే మీ మామయ్య అని చెప్పి చెప్పించేశావా ఏంటి అని చెప్పని అంటుంది శృతి. అలా ఎందుకు చేస్తాను శృతి అనగానే, ఓకే then, అక్కడ నాకు మంచి ఫ్రెండ్ ఉన్నాడు, తనకి నేను కాల్ చేస్తాను, అతను వెళ్ళి మీ నాన్నని కలుస్తాడు, నాకు మీ నాన్న పేరు, అడ్రస్, డీటెయిల్స్ అన్ని చెప్పు, ఏ ప్రిజన్ లో ఉన్నారో కూడా చెప్పు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి అయితే, రోహిణి ఇంకేంటి మంచి అవకాశం ఇస్తోంది శృతి, వెంటనే డీటెయిల్స్ మొత్తం చెప్పు, తను అక్కడ ఎంక్వైరీ చేయించి మొత్తానికి మీ నాన్నని బయటకు తీసుకొస్తుంది అని చెప్పని అనగానే, ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి ఆంటీ, శృతికి ఎందుకు ఇబ్బంది, వాళ్ళ ఫ్రెండ్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అంటూ ఉంటే, ఏంటి రోహిణి అసలు ఏ అవకాశం వచ్చింది అని చెప్పని అన్నా కూడా వినే పరిస్థితుల్లో నువ్వు లేవు, మీ నాన్నని విడిపించాలనుకుంటున్నావా లేదా, ఇక్కడికి మనోజ్ని సెటిల్ చేసేటటువంటి పరిస్థితులు తీసుకురావాలనుకుంటున్నావా లేదా, లేకపోతే ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలనుకుంటున్నావా అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య అని చెప్పని అంటూ ఉంటే, ఆంటీ నేను ఇన్ని రోజులు ఎక్కడుండొచ్చని చెప్పండి అంటే, మీ పుట్టింట్లోనమ్మా అంటుంది. మరి ఒకవేళ మీరు తిట్టినా కసిర్నా లేదు బాలు ఏమన్నా అన్నా మీనా ఎక్కడికి వెళ్తుంది అనగానే తన పుట్టింటికి అంటుంది. మరి రోహిణికి పుట్టిల్లు లేదా?
అలా లేనప్పుడు రోహిణి మీనాని ఎట్టి పరిస్థితుల్లో ఏమీ మాట్లాడటానికి వీల్లేదు. మీరు రోహిణిని చూసుకుని మీనాని 100 మాటలు మాట్లాడటానికి కూడా వీల్లేదు. కానీ గాల్లో దీపం పెట్టి అదే దేవుడు అని చెప్పి మనల్ని నమ్మించాలనుకుంటున్న రోహిణి విషయంలో మాత్రం ఖచ్చితంగా మనం అందరం కలిసి ఆలోచన చేయాల్సిందే. అసలు తన పుట్టిల్లు ఎక్కడా, ఏంటి, వాళ్ళ నాన్న ఎవరు, ఫోటో అది చూపించమనండి. నేను ఇదంతా ఎందుకింత గట్టిగా మాట్లాడుతున్నానంటే, ఈ ఇంటికి పెద్ద కోడలిగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి రోహిణి ఎక్కడా కూడా బాధ్యత తీసుకోలేదు. నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడలేదు సరికదా, కనీసం నాకు ఫోన్ చేసి ఏంటి శృతి నువ్వు పుట్టింటికి వెళ్ళటమేంటి, మన అత్తగారింటి పరువేమవుతుంది అని కూడా మాట్లాడలేదు. బట్ మీనా అలా చేయలేదు, బాలు అలా చేయలేదు. ఇద్దరూ కూడా మా ఇద్దరితో మాట్లాడారు. బాలు అయితే ఒక స్టెప్ ముందుకు వేసి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని నాతో మాట్లాడాడు, నన్ను తిరిగి ఇంటికి వచ్చేలా చేశాడు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక రోహిణి గురించి ప్రభావతి ఆలోచించడం మొదలు పెడుతుంది. చూడండి ఆంటీ, ఎదురుగా ఉన్న నిజమైన బంగారాన్ని వదిలేసి మీరు నకిలీ బంగారాన్ని పట్టుకుని వేళ్లాడుతున్నాడు అనిపిస్తుంది. మీనా చాలా మంచిది అండ్ నా దగ్గర డబ్బుంది అలా అని చెప్పి నేను ఏ రోజు పొగరుపోలేదు. మీనా దగ్గర డబ్బు లేదు అలా అని చెప్పి తను ఏ రోజు కూడా తను సెల్ఫ్ గా బ్రతకగలను అని చెప్పి చూపించలేదు. చాలా అనుకువగా ఉంది. కానీ రోహిణి దగ్గర ఏముంది ఏం లేదు నాకు తెలీదు. మీరు ఇచ్చినటువంటి డబ్బులతో పెట్టిన పార్లర్ కూడా అమ్మేసింది. ఆ డబ్బు ఏం చేసిందో మీకు తెలిసేమో నాకు తెలీదు. కానీ ఇప్పుడు మాత్రం బాధ్యతగా ఉండాల్సిన టైంలో కూడా బాధ్యతగా లేదు అంటే కన్ఫర్మ్ గా రోహిణి ఈ ఇంటి గురించి అంతగా పట్టించుకోవట్లేదని అర్థమవుతోంది అనగానే, నాకు అర్థమైందమ్మా శృతి, నువ్వు వెళ్ళు అని చెప్పి, ఏంటి రోహిణి ఇది, నాకు తెలియక అడుగుతున్నాను, అసలు శృతి చెప్తున్న దాని ప్రకారం మీ నాన్న ఎక్కడున్నారో ఏంటో మీ నాన్నతో మాట్లాడే అవకాశం వచ్చినా నువ్వు ఒక స్టెప్ ముందుకు వెయ్యట్లేదు అంటే అసలు మీ నాన్నున్నారా లేదా, నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి, తెలియాల్సిందే అని చెప్పని అనగానే ఇక ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రోహిణి పడిపోతుంది. ఇక ఆ రోజు నుంచి ప్రభావతి మీ నాన్న మాకు కాంటాక్ట్లోకి వచ్చే వరకు కూడా నీ పరిస్థితి ఇంతే రోహిణి, నేను ఇలాగే ప్రవర్తిస్తాను అని చెప్పి ఆ రోజు నుంచి రోహిణితో ఇంటి పనంతా చేపించడం మొదలు పెడుతుంది. మీనాని పూల దుకాణం చూసుకోమంటుంది తప్ప ఏ పని చెయ్యొద్దంటుంది. ఎందుకంటే శృతి మీనాతోటి మంచిగా ఉంటేనే శృతి బాగుంటుంది. మీనాని ఏమాత్రం బాగా చూడకపోయినా శృతి తన్ని పూర్తిగా విస్మరించడంతో పాటు ఇక తనకు వచ్చేది ఏది కూడా ప్రభావతి చేతికి అప్పగించదని అర్థమైపోతుంది. ఇక అక్కడి నుంచి రోహిణికి చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే విద్య దగ్గరకు వెళ్లి ఏడ్చింది ఏడ్చినట్టే ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదే, మా అత్త నాకు టార్చర్ చూపించడం మొదలు పెట్టేసింది. అసలు ఈ శృతి వచ్చింది వచ్చినట్టు ఉండకుండా నన్ను టార్గెట్ చేసిందేంటో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటే, అంతేనే, ఇక్కడితో అయ్యిందనుకుంటున్నావా, ఇంకా చాలా ఉంది, ఇప్పుడు దీంతోటే క్లోజ్ అయిపోతుందని మాత్రం అనుకోకే రోహిణి. ఇప్పుడు శృతి ఒక్కతే నీ మీద టార్గెట్ చేసింది, రేపు బాలు కనుక టార్గెట్ చేస్తే మీ నాన్న అనేవాడు ఎవరూ లేరు అని చెప్పి ఆ మటన్ కుట్టు మాణిక్యం ఎక్కడైనా కనిపించి వాడిని తీసుకొచ్చి నుంచోపెట్టి మీ అత్త ముందు నిజం బయట పెడితే అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. వీటన్నిటికీ బదులు అట్లీస్ట్ ఒక ఫైన్ మూమెంట్ చూసుకుని మనోజ్కి నిజం చెప్పేసేయ్. మనోజ్ నిన్నైతే వదులుకోడు, ఎందుకంటే నిన్ను ప్రేమించాడు. దానికి తోడు నువ్వు ఎప్పుడూ కష్టపడతావు, డబ్బు తీసుకొచ్చి దానికి ఇస్తావు కాబట్టి నిన్ను వదులుకోడు. ఆలోచించి చూసుకోవే, ఎందుకు చెప్తున్నానో విను అని చెప్పని అంటుంది ఇక విద్య రోహిణితోటి. ఇక ఒక్కసారిగా రోహిణి ఆలోచనలో పడుతుంది. ఇక ఎలా అయినా మనోజ్ మనసు మార్చి ముందు అక్కడి నుంచి తప్పించాలని చెప్పేసి మనోజ్ని కెనడా గురించి ఫోర్స్ చేయటం మొదలు పెడుతుంది. మనం కెనడా వెళ్ళిపోతే అక్కడ పార్లర్స్ కూడా రన్ చేసుకోవచ్చు. నేను ఏ పార్లర్లో జాబ్ చేసినా కూడా ఇక్కడ వచ్చేదానికంటే 3 టైమ్స్ వస్తుంది. ఇక మనం ఇంటికి కావాల్సినంత డబ్బు పంపించొచ్చు, మనం కూడా వెల్ సెటిల్డ్ అవ్వచ్చు అని చెప్పి మొదలు పెడుతుంది. దాంతో ఇక మనోజ్ ఎలా అయినా డబ్బు సంపాదించాలి, ఎలా అయినా డబ్బు పోగేసి కెనడా వెళ్ళాలి అని చెప్పి ఇక ఇంట్లో ఫోర్స్ చేయటం మొదలు పెడతాడు. మరి ఈ రకంగా మొత్తానికైతే శృతి రోహిణికి బుద్ధి చెప్పడంతో పాటుగా ప్రభావతికి కూడా నిజం తెలిసేలా చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.